అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, అక్కడ ఉన్నాడయ్యప్ప, ఇక్కడ ఉన్నాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప, ఎక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప, ఇక్కడ ఉన్నా మన కోసం ఇక్కడికొస్తాడయ్యప్ప. తెలిసి తెలియక అయ్యప్ప మన్నించయ్యా అయ్యప్ప, కాపాడయ్యా అయ్యప్ప, కరుణించప్ప అయ్యప్ప, చల్లగా చూస్తే అయ్యప్ప మల్లేడొస్తాం అయ్యప్ప, విల్లాలి వీర అయ్యప్ప, వీరమణి కంఠ అయ్యప్ప, నీవే దిక్కు అయ్యప్ప, రాళ్ళల్లోన అయ్యప్ప, ముళ్ళల్లోన అయ్యప్ప, నీవే రక్ష అయ్యప్ప, తల్లివి నీవే అయ్యప్ప, తండ్రివి నీవే అయ్యప్ప, గురువు నీవే అయ్యప్ప, దైవం నీవే అయ్యప్ప, జ్యోతి స్వరూప అయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. నాలో నువ్వే ఉన్నావు అయ్యప్ప, నీలో నేనై ఉంటాను అయ్యప్ప, నువ్వు నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నన్ను నీ దరి చేర్చే దైవము అయ్యప్ప, బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్నె స్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆరింగవు అయ్యవే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆరింగవు అయ్యవే శరణమయ్యప్ప. శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. రావణ సందనాలో వెన్నెల అయ్యప్పకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల మణికంఠకు వందనాలో వెన్నెల. శివకేశవ తనయుడంట వెన్నెలో వెన్నెల, సిరులిచ్చే దేవుడంట వెన్నెలో వెన్నెల, పంబా నది తీరమున వెన్నెలో వెన్నెల, జన్మించిన దేవుడంట వెన్నెలో వెన్నెల, మెడలో మణిహారముతో వెన్నెలో వెన్నెల, పందల రాజుకు దొరికి వెన్నెలో వెన్నెల, మణికంఠుడాయనమ్మ వెన్నెలో వెన్నెల, మమిగల్ల దేవుడమ్మ వెన్నెలో వెన్నెల, పందల యువరాజమ్మ వెన్నెల, తను పావన రూపుడమ్మ వెన్నెల వెన్నెల, రావణ సందనాలో వెన్నెల, అయ్యప్పకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల, మణికంఠకు వందనాలో వెన్నెల. శివుని వంటి తేజస్సు వెన్నెలో వెన్నెల, విష్ణు వంటి తేజస్సు వెన్నెలో వెన్నెల, కలగలిసిన బాలుడమ్మ వెన్నెలో వెన్నెల, కలియుగ పురుషుడమ్మ వెన్నెలో వెన్నెల, మాట రాని వారి నోట వెన్నెలో వెన్నెల, మాటనే పలికిస్తాడమ్మ వెన్నెలో వెన్నెల, నడవలేని వారినైనా వెన్నెలో వెన్నెల, అడవులను దాటిస్తాడమ్మ వెన్నెలో వెన్నెల, శరణమంటే చాలు వెన్నెల, సరలన్నీ తొలగిస్తాడమ్మ వెన్నెలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల, అయ్యప్పకు వందనాలో వెన్నెల, రావణ సందనాలో వెన్నెల, మణికంఠకు వందనాలో వెన్నెల. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళనిమలై మురగనికి పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళనిమలై మురుగనికి పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళనిమలై మురుగనికి పాల కావడి. హే చిన్ని చిన్ని కావడి బంగారు కావడి, పళనిమలై మురుగనికి పాల కావడి. వేల్మురుగా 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 వేల్, వేల్మురుగా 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 వేల్, వేల్మురుగా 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 వేల్, వేల్ వెనుక వేల్మురుగా వేల్మురుగా వేల్, వేల్మురుగా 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 వేల్. జీవితంలో ఒకసారైనా శబరి యాత్ర చేయరా, హరహర పుత్రుడు అయ్యప్ప మన తోడు నీడై ఉండునురా. స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే, స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే. ఎంతో చిన్నది జీవితం నిద్దురలోని సగం హతం, ఎంతో చిన్నది జీవితం నిద్దురలోని సగం హతం, ఉన్నంతలో ఏ కొంతైనా అయ్యప్పను సేవించరా, ఉన్నంతలో ఏ కొంతైనా అయ్యప్పను సేవించరా. స్వామియే అయ్యప్ప అయ్యప్పో స్వామియే. 18 పడిమెట్లు పైకెక్కి గుడిగేను భక్తులకు ఎదురొచ్చే బంగారు స్వామి. ఇరుముడులు సునసించి శుభమనుచు దీవించి జనకృందములు చేర జగమేలు స్వామి. తన భక్తులు నరించు తప్పులకు తడబడి ఒక పక్క ఒరికెన ఓంకారమూర్తి స్వామియే శరణమయ్యప్ప.
స్వాములను తనకు సాయము కాగా ధీమంతుడై లేచే ఆ కన్య స్వామి.
శరణమయ్యప్ప.
పట్టబంధము వీడి భక్తటటికై పరుగు పరుగున వచ్చే భువిపైకి నరుడై. అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః, అయ్యప్ప రూపాయ నమః, అభయస్వరూపాయ నమః. స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం. స్వామి పాదం అయ్యప్ప పాదం అయ్యప్ప పాదం స్వామి పాదం భగవాన్ పాదం భగవతి పాదం భగవతి పాదం భగవాన్ పాదం. దేవనే దేవియే సేవనే దేవయే గణపతియే సరస్వతియే సరస్వతియే గణపతియే. స్వామి శరణం అయ్యప్ప శరణం అయ్యప్ప శరణం స్వామి శరణం. కట్టెం కట్టి శబరిమలక్కి శబరిమలక్కి కెట్టుం కెట్టి యారైనావా స్వామి కానా యారై కావా స్వామి కానా స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.